అన్నా అన్నామంటే నేనున్నానంటాడు, ఆపదలో ఎవ్వరికైనా అండగా నిలబడతాడు.
మొదటగా రిబ్బన్ కట్ చేసి శాతవాహన కుమ్మరి సంఘ
స్వాగతం. అదేవిధంగా వివిధ గ్రామాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు
సర్వదేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం నరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సర్వదేవతా ఏ భూతాః దివానుసరిద్ధదాదో సర్వదేవేభ్యో నమః. అది ఆ గుమ్మం కట్ సైడ్ ఇచ్చింది. పసుపు కుంకుమ వేసి కొంచెం నిండుగా వేసి ఎక్కువ ఎక్కువ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జా సమస్తదేవేభ్యో హరి ఓం. హిరణ్యవర్ణः సర్వదేవతాభ్యో నమః. రూపస్య
ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడండి.
సర్వదేవతాభ్యో నమః.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాం లేపనం ధారయామి. గంధస్యోదరగంధాక్షతాం సమర్పయామి. శ్రీ ప్రధానాయ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. సమస్తదేవేభ్యో కుర్యాదు సమస్తదేవే యాహ పుష్పాయాశ్చ బృహస్పతి బృహస్పతి ప్రక్షాళనం కుర్యాదు సమస్తదేవేభ్యో నమః. ప్రాణాయ స్వ అపానాయ స్వ వ్యానాయ స్వ ఉదాన సమానాయ హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదభ్యో సారేదేకదః బ్రహ్మణం నమః. కర్పూర మంగళ దివ్యమంగళ నీరాజ భ్యో నమః. నమస్కారాక్షతాం సమర్పయామి. ఓం శాంతి శ్రీభ్యో నమః. సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ.
మొదటగా కుమ్మరి సంఘం సభ్యులు షోతో సన్మానించడం జరుగుతుంది. ప్రోగ్రాంకి సహకరించగలరని మనవి. సహకరించినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా.
పాతగూడూరులోని శాలివాహన సంఘ భవనము ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన శ్రీనివాసరావు బాబు గారికి.
నా పాతగూడూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. నేను గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను పాతగూడూరులో పుట్టడం. ఇట్లాంటి ఇట్లాంటి ప్రేమ ఎక్కడ ఎవరికి దొరకదు అనుకుంటా. నాకు దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరు నమస్కారం. ఇప్పుడే చంద్రారెడ్డి చెప్పిండు, శంకరం పటేల్ చెప్పిండు, సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎక్కడ లేనంటూ మన పాతగూడూరులో వంద ఇల్లు శాంక్షన్ చేసుకున్నాం. మీకు ఏం చేసినా తక్కువనే పాతగూడూరుకు, ఎందుకంటే ఒక్క మాట మీద ఒకటే ఒకటే దిక్కుంటారు, మీకు ఏం చేసినా తక్కువనే. కాబట్టి నా తరఫు నుంచి నేను చేయాల్సింది ఇంకా వందిళ్ళు వచ్చినాయి, వందిళ్ళ కాదు ఇంకా ఎన్ని కట్టుకుంటా అంటే అన్ని కూడా శాంక్షన్ చేసేయి. మంత్రి గారితో మాట్లాడి అవి కూడా శాంక్షన్ చేయాలి. కాకుంటే కొంతమందే కట్టుకుంటారు, ఇంకా కొంతమంది కట్టుకుంటలేరు. కట్టుకోవడానికి కారణం ఏందో నాకు తెలియదు. ఇప్పుడే అడిగితే ఆర్థిక పరిస్థితి బాగా లేదు అని అంటున్నారు. సరే మీరు స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి మీరు కట్టుకున్నారు ఉన్నోళ్ళకు కానీ వంద ఇల్లు శాంక్షన్ అయినాయి, వంద ఇల్లు కట్టుకోండి. అవి తక్కువ పోతే ఇంకా కొన్ని మంత్రి గారిని అడిగి అవి కూడా ఇప్పించేసే ప్రయత్నం చేస్తాను, అవి కూడా తెప్పిస్తాను. కాబట్టి ఇప్పుడు వంద ఇల్లు శాంక్షన్ అయినాయి, వంద ఇల్లు కట్టండి. మీకు ఆర్థిక సహాయం ఏమైనా కావాలంటే నేను నా తరఫు నుంచి చేయాల్సింది మీకు ప్రతి ఇంటికి రెండు వందల సిమెంట్ బస్తాలు ఇస్తా.
వంద ఇండ్లు శాంక్షన్ అనే వంద ఇండ్లకు స్లాబ్ లెవెల్లో స్లాబ్ దాకా తీసుకపోండి. స్లాబ్కి వచ్చినాక ప్రతి స్లాబ్కి వచ్చినాక ప్రతి స్లాబ్ వేసుకునే ప్రతి ఒక్కరు వస్తే రెండు వందల బస్తాలు శాంక్షన్ చేసి ఇప్పిస్తా. అది నా సొంత సొంత డబ్బులు పెట్టి ఇస్తా, ఏ గవర్నమెంట్ ఫండ్ కాదు, ఏం కాదు, మనయే సొంతయి. ఆ రెండు వందల బస్తాలు అందరికి ప్రతి ఒక్కరికి ఇస్తాను. దయచేసి అందరు కట్టుకొని ఇంకెవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కూడా పెట్టుకోండి, వాళ్ళకు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఇదే కాకుండా మొన్న ఆ మధ్యలో పోషమ్మ కోసం దారి మాట్లాడినాము. ఆ రోజు వచ్చినప్పుడు చెప్పినాను దారి కూడా ఇప్పిస్తా అన్నాను. ఆ దారి కూడా మాట్లాడినాము. ఈ మధ్యలో వచ్చి అది కూడా క్లోజ్ చేసేద్దాం, ఇప్పించేద్దాం, అది కూడా శాంక్షన్ చేస్తాను. అది దానికి కూడా డబ్బులు కట్టాను.
లైటింగ్ లేక లైట్ ఏమంటావా?